అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి ముఖాన్ని అష్టమ చంద్రుడితో ఎందుకు పోల్చుతారు? చంద్రుని యొక్క అష్టమ కళ ఏ తిథిన ఉంటుందో అది అష్టమ తిథి అనబడుతుంది. అష్టమి రోజున చంద్రుడు సమంగా ఉంటాడు. అంటే అర్ధచంద్రుడు అగ్ని పురాణంలో అర్ధచంద్రాకారమైన నొసటి ప్రదేశంతో ప్రకాశించే పరమేశ్వరి అని చెప్పబడింది. చంద్రుడికి 16 కళలు ఉన్నాయి. పాడ్యమి దగ్గర నుంచి పౌర్ణమి వరకు తిథులు 15, 16వ కళ సాక్షాత్తు సచ్చిదానంద స్వరూపిణి అయి ఉన్నది. చంద్రుని యొక్క 16 కళలు సూర్యునిలో దాగి ఉంటాయి. శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య తరువాత పాడ్యమి నుంచి ప్రతిరోజు ఒక కళ సూర్యుని నుండి వచ్చి చంద్రునిలో ప్రవేశిస్తుంది. ఆ రకంగా 15 కళలు వచ్చి చంద్రునిలో చేరిన రోజున పౌర్ణమి అంటారు. ఆ తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క కళ చంద్రుని నుండి విడిపోయి సూర్యునిలో చేరిపోతుంది. ఈ రకంగా 15 కళలు చంద్రుని వదిలి వెళ్ళిపోయిన రోజున అమావాస్య అంటారు. ఆ రోజు చంద్రుడి కళాహీనుడు. ఇవే శుక్లకృష్ణ పక్షాలు. ఈ రెండిటిలోనూ కూడా అష్టమి నాడు చంద్రుడు ఒకే రకంగా ఉంటాడు. అందుచేతనే అష్టమి చంద్రుణ్ణి సమచంద్రుడు అంటారు. ఇతడే అర్ధచంద్రుడు. తిథులు నిత్య స్వరూపాలు, నిత్యలు కళాస్వరూపాలు. నిత్యలు మొత్తం 16. వీటిని గురించి వశిష్ఠ సంహితలో వివరించబడింది. ఈ నిత్యల గురించి వామకేశ్వర తంత్రంలోని ఖడ్గమాలలో కూడా చెప్పబడింది. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, విచిత్ర, మహానిత్య ఇవి 16 నిత్యలు. ఈ నిత్యలు కళల రూపంలో తిరుగుతూ ఉండటం చేతనే చంద్రుడికి వృద్ధిక్షయాలు కలుగుతున్నాయి. శుక్లకృష్ణ పక్షాల ఎందున్న తిథులు నిత్యలు. శుక్లపక్ష తిథి నిత్యదేవత, కృష్ణపక్షము తిథి. పాడ్యమి కామేశ్వరి, పాడ్యమి చిత్ర, విధియ భగమాలిని, జ్వాలామాలిని, తదే నిత్యక్లిన్న, సర్వమంగళ, చవితి భేరుండ, విజయ, పంచమి వహ్నివాసిని, నీలపతాక, షష్ఠి మహావజ్రేశ్వరి, నిత్య, సప్తమి శివదూతి, కులసుందరి, అష్టమి త్వరిత త్వరిత, నవమి కులసుందరి, శివదూతి, దశమి నిత్య మహావజ్రేశ్వరి, ఏకాదశి నీలపతాక, ఏకాదశి వహ్నివాసిని, ద్వాదశి విజయ, ద్వాదశి భేరుండ, త్రయోదశి.